నేను ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిదని అర్థమైంది. నాకంటే ఎక్కువగా ఇక్కడ అంటే మనందరం కూడా తెలియకుండానే ఎన్ఐఏ వాళ్ళు వచ్చి ఉంటే బాగా రివ్యూ చేసేవాళ్ళు పుస్తకాన్ని అన్నిటినీ. వచ్చి ఉన్న రివ్యూ వాళ్ళే బాగా చేస్తారు. ఎందుకంటే ఇప్పటికీ కొంతకాలం క్రితమే మళ్ళీ జైలు జీవితాన్ని అనుభవిస్తూ వచ్చిన తర్వాత వచ్చిన ఈ పుస్తకం ఇది. రచయితలుగా మనం చాలామందిని చూడవచ్చు, కానీ చూస్తూ రాసిన వాళ్ళు, అంటే కాలాన్ని చూస్తూ రాసిన వాళ్ళు, కాల సంఘటనలో భాగస్వామ్యమై రాస్తున్న వాళ్ళు, పార్టిసిపెంట్ రైటర్గా రవీందర్ రావు గారు రాసింది ఇది చాలా విలువైన పుస్తకం. తెలంగాణ ఉద్యమాన్ని చూస్తూ రాసిన వారు, సాయుధ పోరాటాన్ని చూస్తూ రాసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సాయుధ పోరాటంలో పాల్గొని రాసిన వారు ఉన్నారు. పాల్గొని రాసిన వారి సాహిత్యానికి, చూసి రాసిన వారి సాహిత్యానికి ఉన్నంతగా తేడా బహుశా ఇది కూడా చాలా ఆ తేడా మనకు కనిపిస్తుంది అనిపిస్తుంది. పార్టిసిపెంట్ రైటర్ దాన్ని ఎంత గొప్పగా చూస్తాడు. ఇంకొక అంశం ఏంటి అంటే లెనిన్ ఇస్క్రా పత్రికను గుర్తు చేసినట్టుగా అనిపించింది. అది ఒక నిప్పు కణిక ఎట్లా రష్యా విప్లవాన్ని సృష్టించిందో అవన్నీ మనకి యాదికొస్తున్నాయి. ఇట్లా చెప్పుకోవచ్చు, చాలా ఉండొచ్చు. ఇందులో ఒక మాటగా చెప్పాలి అంటే మనం గొప్ప కాలంలో పుట్టిన వాళ్ళం, గొప్ప సుసంపన్నమైన మేధో కాలంలో పుట్టిన వాళ్ళం, విషాద కాలంలో కూడా పుట్టిన వాళ్ళం. మళ్ళీ అట్లాంటి మనుషులు మనం చూడకపోవచ్చు. ఈ పుస్తకంలో కనపడ్డటువంటి మనుషులు మనం చూడకపోవచ్చు. మన కళ్ళ ముందే కదా బిల్డింగ్ పలగ్గొట్టి పైనుంచి దూకి రమాకాంత్ని, అవన్నీ కళ్ళ ముందు కనిపిస్తుంటాయి. కాల ప్రవాహాన్ని అంటే ప్రత్యక్షంగా కనిపిస్తూ మనం మనం ఒక మహోన్నత జీవితంలో కాలంలో పుట్టిన వాళ్ళం, దాన్ని చూసిన వాళ్ళం, మళ్ళీ చూస్తామా చూడమా అది తెలీదు. అంత శక్తివంతమైనటువంటి మనుషుల మధ్య మనం ఉండడం అది ఒక కీలకమైంది. అయితే ఈ సందర్భంలో ఈ పుస్తకం రావడాన్ని మాత్రం ఎందుకు స్వాగతించాలి అంటే, ఈ పుస్తకం కూడా రాకపోతే రేపో ఎల్లుండో భగత్ సింగ్ని వాళ్ళు గుంజుకున్నట్టే సింగరేణి సికాస ఉద్యమాన్ని కూడా పువ్వు పార్టీలు గుంజుకుంటారు. మనం రాయవలసింది రాయకపోతే, చెప్పవలసింది చెప్పకపోతే, ఈ సమయంలో సాంస్కృతిక యుద్ధం కూడా చేయకపోతే, సాంస్కృతిక యుద్ధంలో ఈ అక్షరాల్ని ఆయుధాలుగా మలవకపోతే ఆ పెద్ద శక్తి ఇది కూడా నేనే చేసిన అని ముందరకు వస్తుంది. ఎందుకంటే బుద్ధున్నే తనలో కలుపుకున్న వాళ్ళు సికాసాన్ని కలుపుకోలేరా?
కలుపుకుంటారు. అంబేద్కర్ని కలుపుకున్నారు కదా, కొమరం భీముని కలుపుకొని ఉత్తర తెలంగాణలో ఆక్పై ఇచ్చినారు కదా, దక్షిణ తెలంగాణలో మహబూబ్నగర్ నుంచి ఎంట్రీ అవుతున్నారు కదా పెద్ద ఎత్తున. అటు వాళ్ళు వస్తున్నారు, ఇటు వాళ్ళు వస్తున్నారు. ఈ సమయంలో ప్రజల్ని మేలుకోతో ఉంచేది, మన పోరాటాన్ని మళ్ళీ మనకు గుర్తు చేసేది. ఎందుకంటే ఒక పోరాటం వెనుక పట్టు పట్టింది అనుకుంటున్న సమయంలో మరింత నిరాశ నిస్పృహలు ఉంటాయి. ఒక పోరాటం ప్రారంభం అవుతున్నప్పుడు చాలా చోదక శక్తిగా అది పనిచేస్తుంది. ఒక ఇట్లాంటి పరిస్థితుల్లో నిశ్శబ్దంగా అచేతనంగా పడి ఉండే బదులు ఇట్లాంటి పుస్తకాలు తీసుకురావడం ద్వారా మనల్ని చేయటం అనేది ఒకటి. ఇంకొక అంశం ఏంది అంటే, ఈ పుస్తకాన్ని తీసుకొచ్చే క్రమంలో వేదిక భాగస్వామ్యాన్ని కల్పించడానికి రవీందర్ రావు సార్కి మేము కృతజ్ఞతలు. మామూలుగా కాదు, వేదిక తరపున చాలా కృతజ్ఞతలు. ఒక గర్వాన్ని దీనికి అంటారు, అంత విద్యావంతుల వేదికకు ఒక గర్వాన్ని అంటించినారు సార్. అది చెప్పకుండా ఉంటామా? ఎందుకంటే ఒక మాటలో చెప్పాలి అంటే ఇంకా సార్ని కష్టపెడుతున్న వాళ్ళం. ఎట్లా కష్టపెడుతున్నాము అంటానికి బహుశా ఆయన ఇల్లును కూడా అమ్మించినాం విద్యావంతుల వేదికగా. ఆయన ఆస్తులన్నీ పోయినాయి. ఇక బహుశా ఇప్పుడు అది కూడా లేకుండా బయటనే ఉంటున్నట్టు తెలిసింది. అన్నీ కోల్పోయిండు, కానీ మన సమిష్టి స్ఫూర్తిని వారసత్వాన్ని మనకు అందిస్తూ ఇక్కడ నిలబడ్డాడు. ఇందుకు వేదిక తరపున వారికి కృతజ్ఞతలు, వేదికను భాగస్వామ్యం చేసినందుకు కృతజ్ఞతలు. నిరంతరం వేదిక అధ్యక్షుడిగా పనిచేసినంత కాలం నిరంతరం ఏదైనా ఒక కొత్త కార్యక్రమం చేయాలి, నిరంతరం పార్టిసిపేట్ చేయాలా, వాళ్ళని తీసుకురావాలా, చిన్న పిల్లల నుంచి పైదాకా అందరిని అందులో భాగస్వామ్యం చేయడం, దశాబ్ది ఉత్సవాలు బొగ్గు గనుల్లో పెట్టడం, ఆ ఏరియాలో పెట్టడం, మమ్మల్ని అందరిని తోలుకపోవడం, ఆ జీవితాల్ని స్పృశింపజేయటం, ఇట్లా చాలా ఒక గొప్ప వంతెన వేస్తూ వచ్చినాడు రవీంద్ర సార్. తన రచనా సాగరాన్ని కొనసాగించడానికి వేదిక తన పాత్రను పోషిస్తుందని, కొనసాగుతుందని ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు. సెలవు సార్. ప్రత్యేకంగా ఈ పుస్తకం తీసుకురావడంలో వారి కుటుంబం పోషించిన పాత్ర కూడా కృతజ్ఞులు. చాలా గొప్ప త్యాగం చేసినారు వాళ్ళు, చూస్తూ ఉన్న వాళ్ళం, అవన్నీ ఉన్నాయి. Thank you very much sir.